హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంటి పని చేపిస్తున్నామని గత కొన్ని రోజులుగా కొన్ని వీడియోస్ అయితే పెట్టాను. దానికి కంటిన్యూస్ అని వీడియో అయితే ఇంకా ఎన్ని వీడియోస్ పెడతారండి ఇంటి పని అని చెప్పి అనేసి అనుకోవచ్చు. ఇదే లాస్ట్ వీడియో అనమాట. సో అంత పని అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు మొత్తం సర్దడం, కొంచెం పెయింట్ కొట్టే పని ఇవి ఉన్నాయి. సో మేము ఏమేం పని చేసాం ఏంటి అనేది వీడియోలో చూపిస్తా. ఈ vlog నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మా వీడియోస్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇల్లు సర్దటం అయితే స్టార్ట్ చేసినాం. 2 డేస్ నుంచి సర్దుతున్నా ఇంటి పని అయిపోవడం లేదు. అంటే ఇంటి పని అయిపోయింది, ఇంట్లో సర్దడం అవడం లేదు. ఇక చూసారుగా ఎన్ని పెట్టామో, దీంట్లో అన్ని కలిసి ఉన్నాయన్నమాట. నార్మల్ గా మేము వేసుకునే జుంకాలు కావచ్చు, లేకపోతే పట్టీలు అవి ఇవి మొత్తం కలిసిపోయాయి. ఒక డబ్బాలో వేసింటే ఎక్కడ ఏది ఉందో తెలియడం లేదు. అవసరం ఉన్నప్పుడు అసలు ఏది కనిపించదు. సో అందుకని మీషోలో నాకు ఇది నచ్చింది అనమాట. ఈ బాక్స్ అయితే తీసుకున్నా, బాక్స్ చాలా బాగుంది. అందుకే ఈరోజు సర్దేద్దాం అనేసి సో నైట్ లో కూర్చొని సర్దుతున్నా అనమాట ఇవన్నీ కూడా. సో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఎక్కువగా మౌని కోసం కొన్నాం అనమాట. అంటే స్కూల్లో ఎక్కువ ఫంక్షన్స్ అని ఇది కావాలక్క అది కావాలక్క ఉంటుంటే తన కోసం ఎక్కువ కొన్న ఉంటాయి దీంట్లో. ఇంకా ఈ పట్టీలు చూస్తే, ఈ పట్టీలు అంటే నాకు చాలా ఇష్టం. సో తిరుమలకి వెళ్ళినప్పుడు ఒక జత 50 రూపాయలు అంటే సో ఒక 10 జతల దాకా కొనుక్కొని వచ్చా. అండ్ ఇవి త్వరగా ఈ వైర్ ఉంటది అనమాట నార్మల్ గా ఇది. సో చాలా తొందరగా తెగిపోతాయి. సో ఎన్ని ఉన్నాయి చూడండి, ఇవి దాదాపు 10 జతలు అనమాట. దీంట్లో దాదాపు ఒక 5 6 మొత్తం తెగిపోయినవి ఉన్నాయి. వైర్ ఉంటది, ఆ వైర్ అనేది కొంచెం తెగిపోయి ఉంటది. సో దాన్ని మళ్ళీ రెడీ చేసుకుంటే వేసుకోవచ్చు అని అట్లా పెట్టుకున్నా. అండ్ ఇక్కడ చూడండి ఎన్ని దండలు ఉన్నాయి, ఎన్ని కమ్మలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అప్పుడప్పుడు తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు అండ్ మీషోలో కొన్నవి అలా అనమాట ఇవి. సో ఇవి నేనే యూజ్ చేయను, ఎక్కువగా మౌని కూడా యూజ్ చేస్తూ ఉంటది. ఇంకా నందు సపరేట్ ఉంటాయి అనమాట. సో ఇవి మావి మాత్రమే, నాది మౌనిది మాత్రమే. సో అందుకనేసి ఇంక అవన్నీ ఎక్కడికక్కడ సర్దేసి పనికిరాని పారేసి, సో ఇక్కడ చూడండి ఒక్కొక్క బాక్స్ లో జుంకాలు ఒక బాక్స్ లో అండ్ పట్టీలు ఒక బాక్స్ లో అట్లా మొత్తం కూడా సర్దేస్తున్నా. ఇవి సర్దడానికి దాదాపు అర్ధ గంట టైం పట్టింది అనమాట, ఇవన్నీ ఎక్కడెక్కడ అన్ని సెట్ చేయడానికి. సో మొత్తం చూడండి ఇట్లా బాక్స్లో అయితే పెట్టేసా. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలి ఎమర్జెన్సీ అన్నప్పుడు కూడా చాలా తొందరగా ఎక్కడ ఏమున్నాయనేసి కనిపించేస్తుంది. సో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం సర్దేసా. ఇంక మా చిట్టి తల్లి వచ్చిందనమాట మొత్తం చిల్లాడడానికి. చూడండి నేను మంచిగా సర్దింటే మళ్ళీ వచ్చి మొత్తం కింద పోసేసింది అనమాట ఆడుకుంటూ ఆడుకుంటూ. మళ్ళీ సర్ది పెట్టేసి అలా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ బాక్స్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట మీషోలో. సో అంతా దీంట్లో ఒక్కొక్క ట్రేలో ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు అండ్ తొందరగా కనిపిస్తుంది కూడా అనేసి నేను కొన్న. 200 లోపే అనుకుంటా ఇది కొనింది కూడా. ఇక ఇంట్లో ఉండే అన్ని వస్తువులను బయట పెట్టేసి ఇల్లు మొత్తం బాగా క్లీన్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే వంటగదిలో గోడ ఉంది కదా, అది పగలగొట్టినప్పుడు బాగా దుమ్ము పడి ఇల్లు మొత్తం పాడైపోయింది. అందుకే ఒకేసారి కడిగేస్తే పోతది కదా అనేసి సో ఇంట్లో ఉండే అన్ని వస్తువులు కూడా బయట పెట్టేస్తున్నాము, గోడలు అవన్నీ కడుగుదాం అనేసి.
తెచ్చిందా నీళ్ళు?
పోయిందిగా. నల్లగా వచ్చేస్తుంది కదా, తెల్లగా.
నల్లగా వస్తుంది, నీకే తెలుస్తుంది. నాకు లైట్ వెళ్తురికి ఏం కనపడదు. బండ కొంచెం తేట పడింది, నీళ్ళు పడితే తెలుస్తుంది.
ఫస్ట్ అయితే వంటగది మొత్తం క్లీన్ చేసేద్దాం అనేసి అక్కడ ఉన్న వస్తువులు పాత్రలన్నీ ఎత్తి పైన ఇంట్లో పెట్టేశాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బ్లాక్ గా వస్తుంది వాటర్ మొత్తము. ఈ బ్లాక్నెస్ అంతా ఎక్కడంటే ముందు పొగ్గుడు ఉండేది, అంటే వంట పొయ్యి మీద చేసేవాళ్ళం మా నాన్నమ్మ ఉన్నప్పుడు. అప్పుడు మొత్తం పొగ వల్ల నల్లగా అయిపోయింది. ఇంకా పొగ్గుడు లోపు పెయింట్ కొట్టించలేదు, సో అలాగే ఉన్నిందనమాట. ఇప్పుడు ఆ గోడ పగలగొట్టేసాం కాబట్టి అది కడిగినప్పుడు అది అంతా మసి అనమాట, అంటే ఎక్కువగా నల్లగా ఉన్నింది కదా, సో ఆ మురికంతా ఇప్పుడు వస్తుంది.
పాడు రేడానా.
ఇది రాదా? ఇది రాదా? అది రాదు.
పట్టుకో పాప.
వాళ్ళు ఎత్తుకొని పోయారు, మౌని ఎత్తుకొని పోయింది. బాగా మా నాన్న దగ్గర బాగా ఉండిపోతుంది.
మీ అమ్మ తాను కానీ మీ అమ్మ పళ్ళంతా తిప్పి నిన్న.
ఉండిపోతుంది వాళ్ళ దగ్గర బాగా.
తెచ్చేసి ఎంత సిమెంట్ పట్టు బాగా గట్టి.
ఇక వంటగది అలాగే హాల్ రెండు కూడా గోడలు అంతా క్లీన్ చేసేసాము. ఇంకా పై రూమ్ మొత్తం క్లీన్ చేద్దామని బయట పాత్రలు పెట్టి మొత్తం కడిగేసి ఇంకా పై రూమ్ కూడా మొత్తం క్లీన్ చేసాము. ఇంకా అక్కడక్కడ సందులు అంటే నెర్రెలు అయిపోయాయి అనమాట. కింద గార కాబట్టి అక్కడక్కడ సందు ఉంటే సిమెంట్ మిగిలిందని మేస్త్రి ఎక్కడైతే అక్కడక్కడ ఎక్కడైతే సందులు ఉన్నాయో గోడలకి అండ్ కింద గారకి ఎక్కడుంటే మొత్తం చూసి తనే చూసి మరి మొత్తం పూసారనమాట. మేస్త్రి అన్న అండ్ ఆమె ఇద్దరు హస్బెండ్ వైఫ్. సో చాలా మాకు మేస్త్రి పనే కాదు, ఇంట్లో అన్ని పనులు మొత్తం పని అయ్యేంత వరకు అన్ని పనులు ఏమనుకోకుండా మాకు చాలా హెల్ప్ చేశారు వాళ్ళిద్దరు కూడా. సో పెయింట్ కూడా కొట్టారనమాట. పెయింట్ కొట్టారు, సిమెంట్ పని చేశారు అండ్ ఇంట్లో అన్ని పనులు చేయించింది అక్క అయితే. అన్న కూడా చాలా పనులు చేయించారు. సో తెలిసిన వాళ్ళు కాబట్టి సో చాలా బాగా హెల్ప్ చేశారు మాకైతే. ఇంకా ఆవులు ఉన్నాయి మాకు. ఆవులు అంటే రెండేయాలండి, ఒక దూడ ఒక ఆవు ఉంది. రోజు మార్నింగే పేడ అవన్నీ ఎత్తేస్తాము. కాకపోతే ఇంటి పని చేపిస్తున్నాం కాబట్టి ఇంట్లో వర్క్ ఉండడం వల్ల ఎత్తలేదు. మధ్యాహ్నం అయిందనమాట ఎత్తేపాటికి. పైగా వర్షం వచ్చేలా కూడా ఉంది. ఇంకా ఆవులు వచ్చేస్తాయి కదా అనేసి ఇక్కడ ఇంట్లో పని కొంతసేపు ఆపేసి ఇక్కడ వచ్చి పేడ అయితే ఎత్తేస్తున్నా.
మళ్ళీ ఇంకో కావాల్సి వస్తుంది.
అదే పని చేయాలి.
ఏంకా?
ప్యూర్ ఎర్రగా ఉంది అది.
చాలు చాలు.
కలర్
పింక్ కలర్ వస్తుంది అది.
పింక్ వేసుకున్నప్పుడు మారమ్మ గరం.
ఇంకొన్ని నీళ్ళు ఎన్ని అర్ధ లీటర్ వేసాను.
దీంట్లో కలర్ తెచ్చుకుని పెట్టినా కలర్.
లేదు, అలా కడిగేసాను నీళ్ళు చాలు.
చూడండి ఫ్రెండ్స్, ఏంది మేస్త్రి కాస్త పెయింటర్గా మారిపోయాడు. నువ్వు ఈడు కొట్టకపోయినా ప్రాబ్లం లేదు, ఫస్ట్ నువ్వు ఆ కిచెన్లో సర్దేయి, మళ్ళీ కావాలంటే ఇది మిగిలకపోయినా నో ప్రాబ్లం. ఆడ బాగా ఫుల్ కొట్టేయాలి మీరు, ఈడు కన్నా. పైన ఏం కొట్టనవసరం లేదు, ఆడ అట్లా కొట్టేస్తే చాలు. ఆడ మనకు అక్కడ కావాలి మెయిన్.
పలచగా ఉంటుంది కాబట్టి కింద పైదే ఆడ మళ్ళీ చిక్కదనం వస్తుంది మన కింద ఉంది కొడితే. అందుకని ఫస్ట్ ఇదంతా కొట్టుకొని పోతే మళ్ళీ వచ్చేస్తుంది.
ఇదే.
రే అబ్బస్ మారోజు రే వన్ కాయ కామాస్ కదా. గడ్చే రమార్ జోసి వన్ రే బార్ పాల్దాన్ రే.
ఒక లోడు ఉండాలి, తెచ్చుకో స్వామి.
అమ్మాలు బేలా పని పడుతీరకు.
ఓకేనా? వదిలే ఇంకా.
నమ్మేసినట్టున్నాడు. బంగారం బ్యాగ్ ఇచ్చేస్తాడంటావా?
మన పాప నటనకి ఆ బంగారం ఏం కర్మ, ఒంటి మీద నగలు కూడా తీసిచ్చేసేలా ఉన్నాడు.
అదే కదా.
ఇన్నాళ్ళకి నా కూతుర్ని చూడగలిగాను.
శ్మశానవాసిని భగవాన్.
10 ఏళ్ళకి నిన్ను దూరం చేసుకున్న దురదృష్టవంతుడమ్మా నేను. మళ్ళీ నిన్ను చూడకుండానే వెళ్ళిపోతానని భయపడ్డాను. నిన్ను చూశాను, నీతో మాట్లాడాను. ఈ జన్మకే చాలు. ఆ భగవంతుడు నిన్ను చావుతో.
ఇల్లు సర్దడానికి దాదాపు 2 డేస్ పట్టిందనమాట. ఇంతమంది కష్టపడితే 2 డేస్కి ఇల్లు మొత్తం సర్దడం అయితే అయిపోయింది. ఇక ఈ సెకండ్ డే నైట్ అనమాట 8కి. సో ఇంటి పని మొత్తం అయిపోయింది. ఇంకా మేస్త్రి అన్న వాళ్ళు కూడా ఈ రోజు 8 వరకు ఉండి వెళ్ళిపోయారు. ఇక రేపటి నుంచి వాళ్ళు కూడా రారనమాట. వాళ్ళైతే మాకు చాలా హెల్ప్ చేశారు, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా అలా మొత్తం ఇంటి పని అయితే అయిపోయింది. ఒకసారి home టూర్ చేస్తాను, నెక్స్ట్ వీడియో home టూర్ పెడతా, ఎట్లుంది మా ఇల్లు ఇప్పుడు చూడ్డానికి అనేసి. సో ఇంకా మేము ఒక చోట వెళ్ళామన్నమాట. అక్కడ రోడ్డు పక్కన నర్సరీ కనిపిస్తే సో కొన్ని రోజా చెట్లు, చామంతి చెట్లు అట్లా కొనుక్కొని వచ్చాము ఇంటికి అయితే. సో బాగున్నాయి పూల చెట్లు అయితే, అందుకనేసి కొనుక్కొని వచ్చి ఇంటి దగ్గర అయితే నాటా. అండ్ ఇంటి వెనకాల మళ్ళీ కొన్ని వర్షం పడుతుంది కదా ఈ మధ్య అనేసి కూరగాయల మొలకలు నాటాం, బాగానే వచ్చాయి అనేసి ఇంకా దానికి మెస్ లాంటిది ఎట్లా కడదామని మా నాన్నని చెప్తే మా నాన్న అయితే మెస్ కడుతున్నారు. సో ఇది అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you so much ఇప్పటివరకు వీడియో చూసిన అందరికీ.